ప్రస్తుతం Tollywood హీరోల్లో మీ ఫేవరెట్ హీరో ఎవరు? ఎవరి యాక్టింగ్ని మీరు ఎక్కువ తెరపై చూడడానికి ఇష్టపడతారు? టీవీలో కావచ్చు.
ఇవన్నీ తర్వాత అండి. ప్రస్తుత హీరోల్లో నెంబర్ 1 చెప్పుకోవాలంటే Jr.NTR. మంచి పొటెన్షియాలిటీ ఉన్న డ్యాన్స్ కానీ డైలాగ్, ముందు డైలాగు అద్భుతంగా చెప్తాడు వాళ్ళ తాతగారు లాగా బాగా ఆయన నెంబర్ 1. తర్వాత బన్నీ, తర్వాత మహేష్ బాబు. అదండి.
బృందావనం సినిమాలో జూనియర్ ఎన్టీఆర్తో మీరు స్క్రీన్ షేర్ చేసుకున్నారు. చాలా మంచి పాత్ర ఆ సినిమాలో మీది. బృందావనం సినిమా, వంశీ పైడిపల్లి డైరెక్టర్. ఆ మూవీ షూటింగ్ టైంలో జూనియర్ ఎన్టీఆర్తో కావచ్చు, వాళ్ళతో మీ వర్కింగ్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉండేది?
బ్రహ్మాండంగా ఉందండి, చక్కగా ఆనందంగా ఉంటుంది, సరదాగా ఉంటాడు, సరదాగా మాట్లాడతాడు, బాగుంటుంది.
అతడులో బాజిరెడ్డి క్యారెక్టర్ కూడా చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. మహేష్ బాబు ఫ్యాన్స్ కావచ్చు, చాలామంది Tollywood ప్రేక్షకులు కావచ్చు, ఆ పాత్రను చాలా ఇష్టపడుతుంటారు.
అవునండి. ఒక గొప్ప విశేషం ఏంటంటే ఆ బృందావనంలో క్లైమాక్స్ సీన్ చేసేప్పటికి మా వాడు మా ప్రసాద్ పోయి కరెక్ట్గా 21 రోజులు ఆ టైంలో చేశాను ఆ క్లైమాక్స్. ఏదో భగవంతుడి దయ. నేను ఎప్పుడు కూడా నాకు భగవంతుడు ఇచ్చినటువంటి ఆశీర్వాదం తప్ప నాకు గొప్పతనాన్ని ఎప్పుడు ఫీల్ అవ్వను. అలా ఫీల్ అయితే ఎప్పుడూ నాశనం అయిపోయేవాడిని. ఎవరికైనా ఒక్కటే గుర్తుంచుకోవాలి, ప్రతివాడికి భగవంతుడు మంచి టైం ఇస్తాడు. ఆ టైంలో మనం జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే నాశనం అయిపోతాం. ఎంత పెద్ద గుమ్మడికాయ ఎంత టాలెంట్ ఉన్నా ఆవగింజంత అదృష్టం కూడా ఉండాలి. నేను ప్రతిసారి టీవీలో చెబుతాను. ఆ రెండు ఉన్నవాడే Kota Srinivasa Rao, అంతేగాని గొప్పవాడిని ఏం కాదు. అది
యాజ్
దాంతో 40 సంవత్సరాల నుంచి ప్రేక్షకులను అలరిస్తున్నాను, వాళ్ళ ఆశీర్వాదం పొందాను.
రాబోయే నటీనటులకి, ఆస్పైరింగ్ యాక్టర్స్కి మీరు ఇచ్చే కీలక సలహా ఏంటి?
ఏమీ లేదండి, ఒకటే సలహా. వాళ్ళు రేపు నటన అనేది బయట ఎక్కడ లేదు, నాటకాలు ఆటలు. అందుకని నేను అందరికీ చెప్పేది ఏంటంటే, రామోజీరావు పుణ్యం అంటూ పాత సినిమాలు మనకి Telugu Cinema ఈటీవీలో వస్తున్నాయి కదా సినిమా, Telugu Cinema అని రోజు 7ంటికి అంతకు వస్తుంది. ఆ పాత సినిమాలు ఆ ఛానలే కాదు, ఇంకే ఛానల్ వచ్చినా ఓల్డ్ పిక్చర్స్ అన్నీ చూస్తూ కూర్చుంటే వాళ్ళకి డైలాగ్ డిక్షను, ఎక్కడ క్వశ్చన్ మార్క్ పెట్టాలి, ఎక్కడ ఆశ్చర్యార్థకం ఉండాలి, ఎక్కడ ఆపాలి, స్వచ్ఛత డైలాగ్ ముఖ్యంగా గుమ్మడి గారు లాంటి వారు మహానుభావులు డైలాగ్ చెప్తే ఎంతో స్వచ్ఛంగా ఉంటుంది. అలా స్వచ్ఛత ఇవన్నీ నేర్చుకోవచ్చు. కాబట్టి ఆ సలహా కంటే ఇంకెక్కువ ఊరికే వాళ్ళ మాట వీళ్ళ మాట, వాళ్ళు నేర్పారు వీళ్ళు నేర్పారు, 6 నెలలు అక్కడ నేర్చుకుని ఇక్కడ నేను 25 ఏళ్ళు నేర్చుకుంటాను, నాకు నటన వచ్చింది లేదు, నాకు అనుమానం వచ్చింది. 6 నెలల్లో ఏం నేర్పుతారండి?
ఊరికే డబ్బులు తగలేసుకోవడం తప్ప అదేం కాదు. ఇది చాలు, ఈ నేర్చుకుంటే నేర్చుకుంటే చక్కగా బాగుపడతారు. తర్వాత పర్సనల్ క్యారెక్టర్స్ జాగ్రత్తగా చూసుకోవాలి.
మీ సినిమా కెరీర్లో ఒకనొక టైంలో సూపర్ స్టార్ కృష్ణ గారు మీకు చాలా సపోర్ట్ చేశారని చెప్పి మీరు అనేక ఇంటర్వ్యూస్లో పంచుకున్నారు. అలానే కృష్ణం రాజు గారు వాళ్ళు అందించిన తోడ్పాటు, సహకారం ఎలాంటిది?
అంటే అప్పుడు మండలాధీశుడైన ఒక సినిమా చేయించాను. అది కృష్ణ గారి ప్రోద్బలంతో జరిగింది. భయపడ్డా. కాకపోతే ఒక్కటి నేను కూడా నిర్ణయం ఏం చేసుకున్నానంటే, మహాత్మా గాంధీ గారు వేషం వేసాను అనుకోండి, 4 రోజులు చెప్పుకుంటారు, నాకంటే పెద్ద ఆయన మహానుభావుడు ఒక ఆయన వేశాడు, పేరు ప్రఖ్యాతులు సంపాదించాడు, నేనేసి ఏం చేయాలి. తర్వాత ఏంటంటే లైవ్ జరుగుతున్న ఏ రాష్ట్రాన్ని ఏలుతున్న ముఖ్యమంత్రి ఆయన వేషం. మీరు ఆ సినిమా చూస్తే తెలుస్తుంది, నేను ఆయన ఎక్కడ తిట్టలేదు, ఆయన తిడితే ఎలా తిడతాడు అని మేనరిజంగా పెట్టి చేశాను తప్ప ఎప్పుడు కించపరచలేదు. ఆ వేషం తర్వాత బ్యాంక్ వారు పలానా డేట్ లోపల నువ్వు వస్తావా లేకపోతే తీసేయమంటావా అని ఉత్తరాలు. సరే అటు వస్తుంది, ఉత్తరాలు వస్తున్నాయి, ఛాన్స్ యాక్ట్ చేద్దాం, సక్సెస్.